మత్తయ్య సువార్త ఒకటవ అధ్యాయము అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అబ్రహాము ఇస్సాకును కనెను ఇస్సాకు యాకోబును కనెను యాకోబు యోధాను అతని అన్నదమ్ములను కనెను యోదా తామారునందు పెరస్సును జరహును కనెను పెరస్సు ఎస్రోమును కనెను ఎస్రోము ఆరామును కనెను ఆరాము అమ్మీ నాదావును కనెను అమ్మి నాదాబు నయస్సోనును కనెను నయస్సోను సల్మానును కనెను సల్మాను రాహాబునందు బోయజును కనెను బోయజు రూతునందు ఓబేదును కనెను ఓబేదు ఎస్షయిని కనెను ఎస్షయి రాజైన దావీదును కనెను ఊరియా భార్యగా ఉండిన ఆమెందు దావీదు సులోమోను కనెను సులోమోను రెహబామును కనెను రహబాము అభియాను కనెను అబియా ఆశాను కనినం ఆశా యహోషపాతును కనిను ఎహోషపాతు ఎహోరామును కనిను యహోరాము ఉజ్జియాను కనిను ఉజ్జియా యోతామును కనెను యోతాము ఆహాజును కనిను ఆహాజు హిజ్కియాను కనిను హిజ్కియా మనశ్షేను కనిను మనస్సే ఆమోను కనినం ఆమోను ఏషియాను కనిను యూదుల బబులోనుకు కొనుపోబడిన కాలములో యోషియా ఎకొనియాను అతని సహోదరులను కనెను బబులోనుకు కొనిపోబడిన తరువాత ఎకోనియా షైల్తీయేలును కనెను షైల్తీయేలు జరిబాబేలను కనెను జరిబాబేలు అభిహూదును కనెను అభిహూదు ఎలియాకీమును కనెను ఎలియాకీము ఆజోరును కనెను ఆజోరు సాధోకును కనెను సాధోకు ఆకీమును కనెను ఆకీము ఎలిహూదును కనెను ఎలీహూదు ఎలియాజరును కనెను ఎలియాజర్ మతాను కనెను మతాను యాకోబును కనెను యాకోబు మరియ భర్త అయిన యేసేపును కనును ఆమె ఎందు క్రీస్తు అనబడిన యేసు పుట్టిన ఇట్లు అబ్రహాము మొదలుకొని దావీదు తరము అన్ని పదునాలుగు తరములు దావీదు మొదలుకొని యూదులు బబులోనుకు కొనుపోబడిన కాలము వరకు పదునాలుగు తరములు బబులోనుకు కొనుపోబడినది మొదలుకొని క్రీస్తు వరకు పద్నాలుగు తరములు ఏసుక్రీస్తు జనన విధ మెట్లనగా ఆయన తల్లి అయిన మరియ ఏసేపునకు ప్రధానము చేయబడిన తరువాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను ఆమె భర్త అయిన ఏసేపు నీతిమంతుడయి ఉండి ఆమెను అవమానపరచునొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించను అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా ఇదిగో ప్రభువు దూత స్వప్న ముందు అతనికి ప్రత్యక్షమై దావీదు కుమారుడైన ఎసేపు నీ భార్య అయిన మరియను చేర్చుకున్నటకు భయపడకుము ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది ఆమె ఒక కుమారుని కనును తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు ఏసు అను పేరు పెట్టుదవనెను ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇదంతయు జరిగిన ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము ఏసేపు నిద్రమేలుకొని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని కనువరకు ఆమెను ఎరుగకుండెను అతడు ఆ కుమారునికి యేసు అని పేరు పెట్టెను దేవుడు తన పరిశుద్ధ లేఖనములు మన వినికల్లో దీవించునుగాక ఆమె వాక్యవచనములు మీ అందరికీ ఆశీర్వాదముగా నుండునుగాక మన యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు ఈ వాక్యములను వినండి మరికొంతమందికి వినిపించండి దేవుడు మీ అందరికీ తోడై ఉండునుగాక ఆ